హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు మనకి ఈ రోజు నుంచే పండగలు మొదలవుతాయి. ఇదే మనకి సంవత్సరంలో వచ్చే మొదటి పండగ, ఆషాఢ మాసంలో వచ్చే మొదటి పండగ అన్నమాట. ఇదే మనకి విష్ణుమూర్తి ఈ ఈరోజే యోగ నిద్రలో ఉంటారంటండి. ఆరు నెలలు యోగ నిద్రలో ఉంటారంట. అంటే దేవతలకైతే ఒక మనకి ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు. ఆరు నెలలు యోగ నిద్రలో ఉంటారంటే ఒక రాత్రి, అలాగే ఒక ఆరు నెలలు అంటే ఒక పగలు. అందుకని చాలామంది వైష్ణవ సాంప్రదాయం పాటించే వాళ్ళు ఈ ఆరు నెలలు కూడా పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అవి జరుపుకోరండి. ఎందుకంటే ఈ స్వామివారు యోగ నిద్రలో ఉంటారని వారి నమ్మకం అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. ఈ తొలి ఏకాదశి అయితే మేము కంపల్సరిగా చేసుకుంటాము. మా అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ చేసుకునేవారు. మేము కంపల్సరిగా చేసుకుంటాం. ఈ రోజైతే మేము కుడుములు పెడతాం నైవేద్యంగా స్వామివారికి. మా సైడ్ అందరూ కుడుములే చేస్తారండి. కుడుములు చేసి నైవేద్యంగా పెడతారు. అమ్మ అయితే చాలా పెద్ద ఎక్కువ చేస్తుంది కుడుములు అయితే. పెద్ద గిన్నె పెట్టి చాలా ఎక్కువ చేసేది. చిన్నప్పుడు మేము ఉండలు చుట్టేవాళ్ళం, చుట్టి అందరికీ పంచిపెట్టేవాళ్ళం. మా సైడ్ అంతా ఇలాగే కుడుములు చేసుకుని అందరూ పంచుకుంటారనమాట. పెద్ద పెద్ద కుడుములు చేసేవారు. నేను మేము ఇంట్లో మనమే తింటాం కదా ఇక్కడ, అందుకని కొంచెమే చేశాను. దేవుడికి నైవేద్యంగా పెడదామని కొద్దిగా కుడుములు చేసుకున్నానండి నేను. కొంతమంది అయితే బెల్లం తాలికలు కూడా చేసుకుంటారు. ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను కుడుములు ఒకటే చేశాను. పూజ చేసుకుంటాం కదా మనం పొద్దున్నే. ఈ ఇత్తడి పళ్ళెం అమ్మ ఇచ్చింది మొన్న భీమవరం వెళ్ళినప్పుడు. ఇది ఇది అమ్మకి ఎవరో ఇచ్చారంటండి, కాశీ నుంచి తెచ్చారంట. డిజైన్ లోపల మీకు డిజైన్ కనపడుతుందో లేదో కానీ గిన్నె డిజైన్ పువ్వులు పువ్వులు డిజైన్ ఉందండి, చాలా అందంగా ఉంది. కొత్త దాంట్లో ఆ స్వామివారికి నైవేద్యం చేసి పెట్టానమాట కుడుములు. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను, అంత ఎక్కువ ఆర్భాటంగా ఏమీ చేయను. ఇలాగ తాంబూలం పెట్టి కుడుములు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి విష్ణు సహస్రనామం అష్టోత్తరాలు అవి చదువుకుంటాను. పూజ అంతా అయిన తర్వాత మనం సాంబ్రాణి ధూపం వేస్తాను నేను. సాంబ్రాణి ధూపం వేసుకుంటున్నాను. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మా ఇల్లంతా మంచి వాసనతో పాటు మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. అందుకని కంపల్సరీగా మంగళవారం, శుక్రవారం కంపల్సరీగా ధూపం వేసుకోవాలండి.
సాంబ్రాణి ధూపం అయితే చాలా మంచిది. నేను పండగలకైనా మంగళవారం, శుక్రవారం ఇలాగా సాంబ్రాణి ధూపం వేస్తాను ఇల్లంతాని. మనకి మంచి ఫీలింగ్ ఉంటుందండి. ఈ స ధూపం వేసిన చాలా సేపటి వరకు ఇల్లంతా సువాసనతో నిండి ఉంటుంది. నా కృష్ణయ్య, నా కృష్ణయ్యని నేను ఎప్పుడూ అలంకరించుకుంటాను. నాకు కృష్ణుడు అంటే చాలు. ఇది నా తులసమ్మ. బయట నేను కొన్ని మొక్కలు పెట్టుకున్నాను. ఇది నా చిన్న గార్డెన్ అనమాట. ఇలా చేసుకుంటాను నేను ఎప్పుడు పండగలైనా పూజలైనా చాలా సింపుల్గానే చేసుకున్నానండి. అలాగే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. కుడుములే బ్రేక్ఫాస్ట్గా తినేశారు. అలాగే లంచ్కి నేను పప్పు చేస్తున్నాను. పప్పు నానబెట్టుకుంటున్నాను. కందిపప్పు, ఎర్ర కందిపప్పు రెండు కలిపి చేస్తున్నాను. అలాగే కొద్దిగా గీ రైస్ అంటారు, నేతితో రైస్ చేస్తున్నాను అనమాట. అందుకని బాస్మతి రైస్ కొద్దిగా, అలాగే మామూలు రైస్ కూడా కొద్దిగా నానబెట్టుకుని అన్నం వండుతున్నాను అనమాట. సాల్ట్ అయిపోయిందని కొద్దిగా సాల్ట్ తీసుకుంటున్నాను. ఈ చూసారే, ఈ జాడీల్లోనే నేను సాల్ట్ ఒక దాంట్లోనేమో మెత్తని ఉప్పు, ఒక దాంట్లోనేమో కళ్ళుప్పు అంటారు కదా, అది వేసుకుంటాను. రోజు వాడుకోవడానికి చిన్న జా గాజు సీసాలోకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా అందంగా కూడా ఉంటాయి. పింగాణి జార్లోనే వేసుకోవాలంటండి సాల్ట్. నేను ముందుగా పప్పు వండుతున్నాను. తాలింపు వేసుకోవాలి. పప్పు చాలా సింపుల్గా చేసేస్తున్నాను. తాలింపు వేసి కరివేపాకు వేసి టమాటా పచ్చిమిర్చి వేస్తున్నాను. టమాటా పచ్చి టమాటా బాగా మగ్గిపోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. వేసుకుని బాగా మగ్గించుకుని మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా పప్పులు, అవి కుక్కర్లోని విజిల్ వేయించేసాను. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇలాగే రైస్ కూడా వండేసుకుంటున్నాను. టమాటా బాగా మెత్తగా అయిన తర్వాత మనం ఉడికించిన పప్పు వేసేసుకోవడమే. వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి దీన్ని. ఈరోజు తొలి ఏకాదశి కదా, నేను ఉల్లి వెల్లుల్లి వాడట్లేదు ఈరోజు. చాలామంది ఈరోజైతే ఉపవాసం ఉంటారు. అంటే ఉపవాసం అది చేయలేనండి నేను, ఎక్కువ ఉండలేను ఉపవాసం అది. మనకి హెల్త్ని బట్టి కూడా మనకి ఎలా వీలుగా ఉంటే అలాగే చేసుకోవాలి. ఈరోజైతే నేను ఉపవాసం ఏం చేయకుండా మామూలుగా ఇలాగా ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేసుకుంటున్నాను. మా వారైతే శనివారం ఉపవాసం ఉన్నారు. ఇంకా ఈరోజు వండలేదన్నమాట. చివరిగా కొత్తిమీర వేసి కొద్దిగా నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసాడు. పప్పు రెడీ అయిపోయిందండి. నేను పప్పుతో పాటు కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. బంగాళదుంపని బెండకాయ రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను.
స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి యాజ్ యూజువల్ మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు వేస్తేనే ఏ కూరకైనా ఏ ఫ్రైకైనా టేస్ట్ వస్తుందండి. తాలింపు వేసిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసాను నేను. ముందు ఇవి రెండు నిమిషాలు బంగాళదుంపలు వేగనివ్వాలి. ఎందుకంటే బంగాళదుంప ఉడకడానికి వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగా మనం బంగాళదుంప వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న బెండకాయ వేసుకోవాలి. వేసుకుని సాల్ట్ వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలండి. రెండు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుని తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు అంతే సింపుల్గా, చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులోకి నంచుకోవడానికి బాగుంటుంది. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇది కూడా రెడీ అయిపోయిందండి బంగాళదుంప బెండకాయ ఫ్రై. తర్వాత నేను కొద్దిగా వడియాలు వేయిస్తున్నాను. ఇవి ఆవిరి వడియాలు మా పెద్దమ్మ ఇచ్చింది భీమవరం వెళ్ళినప్పుడు. వాళ్ళ ఇంటి దగ్గర షాపుల దగ్గర అమ్ముతున్నారంటండి ఆవిరి వడియాలు. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా పెద్దమ్మ నాకు ఇచ్చిందనమాట. అవి వేయిస్తున్నాను. అలాగే నేను సొరకాయతోని బజ్జీ వేస్తున్నానండి. ఇది ఎక్కువగా బెంగాలీస్ చేస్తారు ఎక్కువగా. మనం సొరకాయని పైన చెక్కు తీసి ఇలాగ గుండ్రంగా కట్ చేసుకోవాలి. బాగా సన్నగా కాదు, లావుగా కాదు, మీడియంగా కట్ చేయండి. ఇలాగ అన్నీ కట్ చేసి పెట్టుకుని రెడీగా ఉంచుకుని మనం పిండి కలుపుకోవాలి, శనగపిండి. ఈ బజ్జీలు కూడా బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయండి. మనం వంకాయ బజ్జీ వేసుకుంటాం, అలాగే ఉల్లిపాయతో కూడా వేసుకుంటాం. ఇది కొత్తగా ఉందని సొరకాయతో బజ్జీ వేసాను అనమాట. శనగపిండిలోని ఉప్పు, కారం, పసుపు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బజ్జీల పిండి మాదిరిగా కలుపుకోవాలండి. మనం బజ్జీలు బజ్జీలకి ఎలా కలుపుకుంటాము, అరటికాయ బజ్జీ అది అలా కలుపుకుని ఈ సొరకాయ అందులో వేసుకుని నూనెలోని డీప్ ఫ్రై చేయడమే. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే లోపల మనకి సొరకాయ ఉడకాలి కదా. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని రెండు వైపులా వేయించుకుని తీసేసుకోవాలండి. కొత్తగా ఉంది, బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. అలాగే నేను గీ రైస్ అన్నాను కదా, గీ రైస్ చేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి, కొద్దిగా షాజీరా, అలాగే జీడిపప్పు, కిస్మిస్. నేను మసాలా దినుసులు ఏమీ వాడట్లేదు ఈరోజు, ఎందుకంటే మనకి ఈరోజు తొలి ఏకాదశి కదా. నేను మసాలాలు కానీ ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఏమీ వాడకుండా చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా నానబెట్టిన బాస్మతి రైస్ వేసి ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనకి ఒకటికి ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకుని ఉడికించి పెట్టుకోవాలి. దీన్ని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించాలి రైస్ని. రెడీ అయిపోతుందండి గీ రైస్. ఇది చాలా బాగుంటుంది, చాలా బాగుంది. నేను కొద్దిగా చేశాను మా బాబు కోసమని. అలాగే మామూలుగా రైస్ కూడా పెట్టుకున్నాను కదా, అందుకని కొద్దిగా చేశాను అనమాట.
ఇదేనండి తొలి ఏకాదశి రోజు మా విందు భోజనం. ఇలాగా మహా నైవేద్యంగా ఇది చాలామంది దేవుళ్ళకి ఇలాగ నైవేద్యంగా పెట్టుకుంటారు. అలాగా పెట్టుకునే వాళ్ళు ఇలాగ ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టినా కూడా చాలా మంచిదండి. నేను ఎప్పుడూ అలా నైవేద్యంగా పెట్టలేదు, మామూలుగా మేము తినడానికి మాత్రమే రెడీగా చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు తొలి ఏకాదశి ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.